అందరూ గిరిజనులే, కానీ కొందరికే ఎస్టీ రిజర్వేషన్లని ఆదివాసీ మేధావుల వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది అనుముల వంశీకృష్ణ అన్నారు. తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ఆదివాసీ మేధావుల వేదిక రాష్ట్ర కమిటీతో కలిసి ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది అనుముల వంశీకృష్ణ మాట్లాడారు.
వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎన్నికల సీజను నడుస్తూ ఉంది. అందరూ కూడా టికెట్ల రేసులో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే తరతరాలుగా అణచివేతకు, దోపిడీకి, వివక్షకు, రాజకీయ అంటరానికి గురవుతున్నటువంటి మైదాన ప్రాంత గిరిజనుల సమస్యలను ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి B J P, Telugu Desam party, Y C P, Janasena పార్టీల దృష్టికి తీసుకెళ్ళి మా గొంతు మేము వినిపించుకుంటాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ మాకు చట్టసభల్లో అవకాశం లేదు, మాకు అవకాశాలు కల్పించండి, మైదాన ప్రాంత గిరిజనులను కూడా చట్టసభల్లో అవకాశం అని చెప్పి చెప్పే క్రమంలోనే ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులారా, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైంది. మొట్టమొదటి యొక్క భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరాలుగా మరి ఈ మైదాన ప్రాంత గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు చట్టసభలకు వెళ్ళలేదు. అలాగే గతంలో మద్రాసు ప్రెసిడెన్సీలో పరిపాలన ఉన్న రాజధానిగా, అలాగే కర్నూలు రాజధానిగా మరి పరిపాలించారు. ఉమ్మడి రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ కేంద్రంగా రాజధానిగా మరి పరిపాలన సాగించారు. మద్రాసు ప్రెసిడెన్సీ మొదలుకొని నేటి వరకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరాలుగా ఇప్పటి వరకు మరి మైదాన ప్రాంతం గిరిజనులు ఎవరైతే ఉన్నారో వారికి చట్టసభల్లో అన్యాయం జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న క్రమంలో మరి ప్రాంతీయ ఉద్యమాలు అణచివేతకు గురి చేస్తున్నారు. మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున లేసింది. ఆ క్రమంలో ఆంధ్ర పాలకులు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా విభజన చేసిన క్రమంలో అస్పష్టంగా హడావుడిగా విభజన చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని గిరిజనులకు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో